శరీరంలో యవ్వన కాలం వచ్చేసరికి ఆడపిల్లకి కానీ మగపిల్లడికి కానీ ఫలానా వయసులోనట్ట హార్మోన్ల ప్రభావం ఉంటుందట. సైన్స్ నేర్పింది అదే. కానీ బైబిల్ ఏం నేర్పిందో తెలుసా? ఆత్మానుసారముగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలు హార్మోన్లు కూడా తొక్కి పట్టే పవర్ మందు ఎక్కడుంది? వాక్యంలో ఉంది. హార్మోన్లు మనసు తిప్పితే తిరిగిపోవడానికి శరీరాన్ని ఆత్మ కంట్రోల్ చేయాలా, ఆత్మను శరీరం కంట్రోల్ చేయాలా? ఆత్మ చేత శరీర క్రియలను చంపండి. నీ శరీరం ఏదడిగితే చేయకు, చావవలసిన వారై ఉంటారు. దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే. ఇంద్రియ నిగ్రహం దేవుడిచ్చిన ఆత్మ ఎలాంటి ఆత్మ తెలుసా? ఇంద్రియం అంటే అవయవాలు, అవయవాల్లో హార్మోన్లు, వాటన్నింటిని కంట్రోల్ చేసే పవర్ నీ ఆత్మకు ఉంది. అది బైబిల్ నేర్పు.